Welcome to S8 news. త్యాగదనుల కుటుంబం నుండి వచ్చిన ఏఐసిసి అధినేత్రి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన దేవతగా పలువురు కాంగ్రెస్ నేతలు స్పష్టం చేశారు. సోనియా జన్మదినాన్ని పురస్కరించుకుని నందిగామ మండల కేంద్రంలో ఆ పార్టీ మండల అధ్యక్షుడు జంగ నరసింహుల ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో Shadnagar AMC vice chairman Babar Ali Khan, ఉమ్మడి మండలాల మాజీ అధ్యక్షుడు ఎం శివశంకర్ గౌడ్, కొంతూరుకు PSCH chairman Krishna Reddy, AMC డైరెక్టర్లు చాకలి నరసింహులు, మల్లేష్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వెంకటాచార్య, ఎంపీటీసీలు చంద్రపాల్ రెడ్డి, కొమ్ము కృష్ణ, దేపల్లె కుమార్ గౌడ్, కాంగ్రెస్ నేతలు పి రఘు, జిల్లా బాలరెడ్డి, ఎదిరి శ్రీకాంత్ గౌడ్, ఎస్టీసెల్ మండల అధ్యక్షుడు శ్రీను నాయక్, డైరెక్టర్ రూప్ సింగ్, గ్రామ కమిటీ అధ్యక్షుడు పిట్టల రాములు, బుయ్యని వీరేందర్, బొమ్మకల్ల నరసింహులు, గుండాల వేణుగోపాల్, లింగం శ్యామలయ్య, శివగల సుమన్, మహేష్, రవీందర్, మంకాల శ్రీశైలం తదితరులు ఉన్నారు.
ఈరోజు నందిగామ మండల కేంద్రంలో తెలంగాణ తల్లి, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా 60 ఏళ్ల తెలంగాణ అణిగిపోయిన తరంలో తెలంగాణ ఇచ్చి 4 కోట్ల ప్రజానికానికి తెలంగాణ తల్లిగా ఇలా నిలిచిపోయిన చరిత్ర సోనియా గాంధీ గారిది. మరి మండల కేంద్రంలో రంగనరసింహ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమానికి పెద్దలు షాద్నగర్ నుంచి వచ్చినటువంటి బాబర్ భాయ్ కానీ, రగన్న కానీ, అదేవిధంగా కృష్ణారెడ్డి గారి, శివన్న కానీ, ఎంపీటీ సభ్యులు అందరూ మండల కేంద్రం నుంచి వచ్చిన అంతా పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది ప్రతి ఒక్క అభివృద్ధి కానీ, మరి ఈ రోజు కూడా ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు పరిచి తీరిన ఘనత ఇవాళ సోనియా గాంధీ గారి ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే శంకరన్న గారికి సొంతం. కాబట్టి మీరు ఏదేదో ఇవాళ అభివృద్ధిని అడ్డుకోవడానికి అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు ఇలా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కానీ మీరు 10 ఏళ్ళ నుండి ఎక్కడ కూడా అభివృద్ధి చేయకుండా ఈ రోజు అభివృద్ధి అవుతుంది. ఇదే శాసనసభ్యులు మరి దగ్గర దగ్గర సంవత్సరం లోపే మనకు షాద్నగర్కు 500 నుంచి 600 కోట్ల పనులు చేయడం జరిగింది. కాబట్టి మరి ఇటువంటి ఎమ్మెల్యే గారు ఇంకా అభివృద్ధి చేస్తాడు, ముందుకు పోతాడు. కాబట్టి ఈ ప్రజాపాలన మనం అందరం కూడా ప్రజలకు తీసుకుపోవాలి. 6 గ్యారంటీలు ఇచ్చిన దాంట్లో మహిళలకు బస్సు, ఉచిత బస్సు జరిగింది, ఇవ్వడం జరిగింది. 200 యూనిట్లు కరెంటు కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇలా గ్యాస్ కూడా 500కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకా జరిగే ముందు కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పకుండా పాటిస్తుంది. కాబట్టి ఇంకోసారి టీఆర్ఎస్ వాళ్లకు మాట్లాడడానికి అవకాశం లేకుండా ప్రజాపాలన అభివృద్ధి ముందల వెళ్తుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
అమ్మ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ బర్త్డే విషయాలు అంటే కృతజ్ఞతలు, శుభాకాంక్షలు ఆమెకు. ఎందుకంటే నిజంగా కూడా నందిగామ మండల పార్టీ అధ్యక్షుడు జంగనరసింహన్న ఆధ్వర్యంలో మార్కెట్ చైర్మన్ కృష్ణారెడ్డి అన్న కానీ, బాబర్ అన్న కానీ, కుమార్ అన్న కానీ, చంద్రపాల్ అన్న కానీ, కృష్ణ కానీ, బాలరెడ్డి అన్న కానీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు, యువకులకు మరియు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒక పిలుపు ఇవ్వగానే ఇలా సోనియా గాంధీ బర్త్డే అనగానే అందరూ కూడా సొంత మన అమ్మ అనే ఫీలింగ్ తోటి ఈరోజు నిజంగా కూడా అందరికీ అలా పదవులు వస్తున్నాయంటే ఓన్లీ సోనియా గాంధీ. ఎందుకంటే తెలంగాణ ముందు ఎవరు ఎవరు పరిపాలించరు, ఏం పరిపాలించరు అనేది లేకుండా ఈరోజు మన పరిపాలన మనం తెలంగాణ చేసుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు గౌరవ రేవంత్ అన్న ఆధ్వర్యంలో మన జిల్లావాసి, మన అన్న ఇలా ఎంతో ప్రతి దాన్ని, ఎందుకంటే ప్రజాపాలనని తీసుకొచ్చి నిజంగా కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి, ఇంతకుముందు సీఎం ఉండే, ఆడ ఎక్కడున్నాడు ఆయన, ఏం కథ, ఎమ్మెల్యే కలిసే పరిస్థితి లేదు. ఇలా ప్రతి కార్యకర్త కానీ ప్రతి నాయకుని కలిసి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కటి ఏదైతే ఆయన సంక్షేమ కార్యక్రమాలు చెప్పిండో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఇవ్వడానికి అయింది. అదేవిధంగా షాద్నగర్ నియోజకవర్గానికి చూస్తే నిజంగా కూడా ఈ రోజు కూడా ఇంతకుముందు నిన్న కూడా నేను స్పీచ్లో చెప్పిన, చెప్తే కొంతమంది కొన్ని కామెంట్ ఒకటే నేను చెప్పేది ఏంటంటే నిజంగా మన పరిపాలన మనం చేసుకుంటే నిజంగా ఈరోజు 700-800 కోట్ల రూపాయలు 6 నెలల సంవత్సరం లోపల ఓన్లీ సంక్షేమమే, అంటే అభివృద్ధి మాత్రమే 1000 కోట్లకు సుమారుగా 700-800 కోట్లు తీసుకొచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే దమ్మున్న పార్టీ. ఎందుకంటే నిజంగా ఇంతకుముందు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ప్రతి వానికి ఇల్లు ఉండాలనే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. నిజంగా కూడా మీరు 10 సంవత్సరాలు ఒక ఇల్లు ఇవ్వగలిగారా? ఒకరికి ఎవరికైనా ఏవనికైనా భూమి పంచగలిగారా? 3 ఎకరాల భూమి అని. కానీ ఇలా ప్రతి రైతుకు కానీ ప్రతి బీదవానికి ఎలా ఇల్లు ఉందంటే ఓన్లీ అది కాంగ్రెస్ ఘనతనే. ఇలా ఫ్రీ కరెంట్ అంటారు, ఫ్రీ కరెంట్ ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. అట్లే ఎప్పుడు కూడా పోతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినది తప్ప ఈ రోజు వరకు కూడా ఏదన్నా 10 సంవత్సరాల నుంచి ఈ మండలానికి విషయానికి వస్తే నిజంగా తూచాజిగా ఏదో మండలం ఇస్తున్నాం పో అంటని అక్కడ పక్కకు దొబ్బేసారు. ఒక్క బిల్డింగ్ అయినా తెచ్చుకో, 10 సంవత్సరాలు మీరు గవర్నమెంట్ ఉంది, ఒక్క బిల్డింగ్ అయినా తీసుకురాగలిగారా ఈరోజు?
చాలా సందర్భం సంతోషమైన విషయము. అదేవిధంగా 60 సంవత్సరాల కింద మా అమ్మ అంటే సోనియమ్మ జన్మదిన కార్యక్రమంలో కానివ్వండి, పార్టీ కార్యక్రమంలో కానివ్వండి, ప్రతి పేద కార్మికులకు, పేద రైతులకు కానీ ఎవరు కూడా ఎలాంటి పార్టీ విషయంలో ఎలాంటి అన్యాయం చేయకుండా మా అమ్మ సోనియమ్మ ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా ఏకతాటిపై ఉంటుంది. అదేవిధంగా ఈరోజు రుణమాఫీకి వరకు వస్తే 9 కోట్ల 66 లక్షల రుణమాఫీ మా ఓన్ నందిగామ మండలంలో 9 కోట్ల 66 లక్షల రుణమాఫీ అంటే మా కాంగ్రెస్ పార్టీ మా అమ్మకు దక్కింది ఇది. కానీ ఏ పార్టీ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ ఎన్నడూ కూడా కల్లిబొల్లి మాటలు చెప్పి తప్పించుకున్న విషయం చెప్తారు. కానీ కాంగ్రెస్ లేక ఒక మాట మీద నిలబడి ఒక మాట మీద చెప్పిన ప్రకారంగా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ వరకు కులం మీద వేసుకొని కానిపోని మాటలు మాట్లాడి, అటువంటి మాటలు మాట్లాడాలంటే ఖబర్దార్ అని చెప్తున్నాం. మళ్ళా మా ఎమ్మెల్యే గారి మీద ఎవరే కానీ బురద జల్లే ప్రయత్నం చేస్తే వాళ్లకు నాలుకలు ఉన్నాయని చెప్తున్నాం. వాళ్ళు ఏ పని విషయంలో సవాల్ ఇస్తామంటే చార్మినార్ చౌరస్తాకు రండి, మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారు అంటే చాలా చక్కటి మనిషి, పువ్వు లాంటి మనిషి. మా ఎమ్మెల్యే గారు ఈరోజు షాద్నగర్ విషయంలో ఒక స్కూల్ గురించి తీసుకొని 11 కోట్ల స్కూలు ఇలా ఆయన దానపూర్వకంగా ప్రజలను కోరుకొని దానపూర్వక స్కూల్ కడుతుందంటే ఏనాడన్నా మీకు బుద్ధి ఉన్నదా ఇటువంటి కార్యక్రమం చేయనీకి? ఏనన్నా ఉన్నారా? మీరు తల దాచుకున్నారా? ఇవాళ అటువంటి ఎమ్మెల్యే మీద అవాకు చవాకులు మాట్లాడుతున్నారు. ఖబర్దార్, మళ్ళా అటువంటి మా ఎమ్మెల్యే మీద బురద చల్లితే మీ నాలుకలు కోస్తామని చెప్పి కూడా మాట్లాడుతున్నాము. అదేవిధంగా మా చిన్నతనం మా నందిగామ మండలం కొత్తూరు కలిసి ఉన్న ఒక అయ్యప్ప గుడికి ఒక ఎన్నడన్నా మీకు బుద్ధి ఉన్నదా? మీ టీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా 1 లక్ష రూపాయలు దానం ఇచ్చిరా? అటువంటి గుడి కూడా మాకు ఇవాళ ఏ కంపెనీ కానీ ఫోన్ చేసి మా కార్యకర్తలుగా మాకేం లేదు, ఆ భగవంతుని గురించి ఏమైనా దానం చేయండి అని ప్రతి విషయంలో మా ఎమ్మెల్యే సాబ్ కోరి అడుగుతున్నాడు. అటువంటి ఏమైనా బుద్ధి ఉంటే మీరు మాకు సవాల్ ఇస్తాం, రండి చార్మినార్ గడ్డ మీద. అదేవిధంగా ఈరోజు కొందూరును పునరుద్ధరం చేసి సస్యశ్యామలం చేస్తున్నాడు. ఎక్కడ పోయిన ఇంతకుముందు నేను ఎమ్మెల్యే కానీ సీఎం అయ్యా ఏం చేసినావు దొరా, ఏం చేసినావు నువ్వు? కలిబోలి మాట మీ కార్యకర్తలు చెప్తావు, కానీ నీ సీఎం పదవి కాదు, నీ సీఎం పదవి బరాబరిగా మా చార్మినార్ గడ్డ మీద మా ఎమ్మెల్యే చేసి చూపిస్తున్నాడు అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు చాలా సంతోషమైన విషయం ఏంటంటే, మన భారతదేశ మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా నందిగామ గ్రామంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ వారి మండల్ ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో ఈ ప్రోగ్రాం అంటే కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ సోనియా గాంధీ ఈ రాష్ట్రానికి తల్లి లాంటిది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర దాదాపు 60 సంవత్సరాలు మనకు తెలంగాణ రావాల్సి ఉండే, మన తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తే మన నిధులు మనకు వస్తాయి, మన ఉద్యోగాలు మనకు వస్తాయి, మన నీళ్లు మనకు వస్తాయి అనే ఉద్దేశంతో తెలంగాణ తెచ్చుకున్నాము. ఇవాళ తెలంగాణ తెచ్చుకున్న సందర్భంలో సోనియా గాంధీ నాయకత్వంలో మనం అందరం కూడా ఈరోజు బర్త్డే చేసుకుంటున్నాము. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల స్కీమ్ కూడా ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం అందరము ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి 10 లక్షలు బీమా చేయడం జరిగింది. అలాగే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించడం జరిగింది. దాని తర్వాత గృహజ్యోతి అంటే 200 యూనిట్ల వరకు వాళ్ళ కరెంట్ బిల్లు కూడా మాఫ్ చేయడం జరిగింది. ఇంకోటి 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్. ఎందుకంటే భారతదేశంలో బీజేపీ వాళ్ళు 1200 వరకు తీసుకోపోయినటువంటి గ్యాస్ సిలిండర్ ధరని సబ్సిడీ కింద ప్రభుత్వము ఎవరైతే గ్యాస్ సిలిండర్ మనం ఇస్తున్నామో ఆ సబ్సిడీ గవర్నమెంట్ కట్టడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మనం అందరం కూడా ప్రజలకందరికీ ఈ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి ఈ సందేశాన్ని ప్రజలు అందరినీ పంపిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.